ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామి की జై, కార్తీక దామోదరుని की జై. గణపతి దేవర గజముఖ బ్రోవర, గణపతి దేవర గజముఖ బ్రోవర, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా, పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా, సర్వజనులు ముందు చేసే నీకు పూజరా, సర్వజనులు ముందు చేసే నీకు పూజరా, గణపతి దేవరా గజముఖ బ్రోవరా, గణపతి దేవరా గజముఖ బ్రోవరా, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, సురగణ సేవిత శుభముల నీయరా, సురగణ సేవిత శుభముల నీయరా, కోరిన వరముల సగి కరుణ చూపరా, కోరిన వరముల సగి కరుణ చూపరా, గణపతి దేవరా గజముఖ బ్రోవరా, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, కుడుములు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యమురా, కుడుములు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యమురా, కడుపారా ఆరగించి మమ్ము బ్రోవరా, ఆరగించి మమ్ము బ్రోవరా, గణపతి దేవరా గజముఖ వర దేవరా గజముఖ బ్రోవర, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, ప్రియతనయ విఘ్నరాజ, జాజి మల్లి ఏరి తెచ్చి పూజ చేతురా, జాజి మల్లి ఏరి తెచ్చి పూజ చేతురా, రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా, రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా, గజముఖ రూపుడా అగణిత తేజుడా, ముఖ రూపుడా అగణిత తేజుడా, భజన చేసి మరి భక్తి కొలుతురా, భజన చేసి మరి భక్తి కొలుతురా, గణపతి దేవరా గజముఖ బ్రోవరా, దేవరా గజముఖ బ్రోవరా, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, గిరిజా ప్రియతనయ విఘ్నరాజ, పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా, పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా, గణపతి దేవరా గజముఖ బ్రోవరా, దేవరా గజముఖ బ్రోవరా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. కైలాసగిరివాస మము పాలించు పరమేశ, కైలాసగిరివాస మము పాలించు పరమేశ, శ్రీ వారణాసి క్షేత్రంబునందు, శ్రీ వారణాసి క్షేత్రంబునందు వెలసితి భువనేశ, వెలసితి భువనేశ, శ్రీ విశాలాక్షి శ్రీ అన్నపూర్ణ, శ్రీ విశాలాక్షి శ్రీ అన్నపూర్ణ, మాతలతో వెలసిన విశ్వేశ్వర, మాతలతో వెలసిన విశ్వేశ్వర, కైలాసగిరివాస మము పాలించు పరమేశ, గిరివాస మము పాలించు పరమేశ, జ్యోతిర్లింగమై శ్రీశైలమందున, జ్యోతిర్లింగమై శ్రీశైలమందున వెలసిన మల్లేశ్వర, వెలసిన మల్లేశ్వర, గోదావరి తీర ద్రాక్షారామ, గోదావరి తీర ద్రాక్షారామ, భీమేశ కరుణించి దయ చూడరా, మేష కరుణించి దయ చూడరా. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. భూలోక కైలాసమని పిలియుచున్న, భూలోక కైలాసమని పిలియుచున్న గోకర్ణ క్షేత్రేశ, గోకర్ణ క్షేత్రేశ. శ్రీరామలింగ హస్తాల చేత, శ్రీరామలింగ హస్తాల చేత ప్రతిష్ఠించినట్టి రామేశ్వర, ప్రతిష్ఠించినట్టి రామేశ్వర. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. శ్రీవాయులింగమై శ్రీకాళహస్తిలో, శ్రీవాయులింగమై శ్రీకాళహస్తిలో వెలసిన హస్తీశ్వర, వెలసిన హస్తీశ్వర. కృష్ణా నదీ తీర అమర రామ, కృష్ణా నదీ తీర అమర రామ. అమరేశ కరుణించి కాపాడరా, అమరేశ కరుణించి కాపాడరా. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. కైలాసగిరివాస మము పాలించు పరమేశ. జయ బోలో భోళా శంకర భగవాన్ కి. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం. నాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జన ప్రియ ముఖ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. జన ప్రియ ముఖ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. పతిత జనావన పార్వతి నందన బాల సుబ్రహ్మణ్యం. పతిత జనావన పార్వతి నందన బాల సుబ్రహ్మణ్యం. భక్త జన ప్రియ పంకజలోచన ఉడిపి సుబ్రహ్మణ్యం. జన ప్రియ పంకజలోచన ఉడిపి సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. జన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. తిరుత్తాణి సుబ్రహ్మణ్యం తిరుచందూరు సుబ్రహ్మణ్యం. అణి సుబ్రహ్మణ్యం తిరుచెందూరు సుబ్రహ్మణ్యం. శరవణ భవ సుబ్రహ్మణ్యం శివగిరి భవ సుబ్రహ్మణ్యం. శరవణ భవ సుబ్రహ్మణ్యం శివగిరి భవ సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జన ప్రియ ముఖ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. హర భక్త జన ప్రియ ముఖ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. బ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం. బ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం. జయ బోలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై. కార్తీక మాసంలో శుద్ధ చవితి రోజున నాగుల చవితిని పండుగను మనం జరుపుకుంటాం. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతి పండుగకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. నాగుల చవితి అంటే వ్యవహారమునందు పుట్టలో ఉండే పాముకు పాలు పోస్తూ ఉండడం, లేదంటే అది తినేటటువంటి ఆహారాన్ని విడిచిపెడుతూ ఉండడం చేసి నాగేంద్రునికి ఆరాధనగా, నాగుల ఆరాధనగా చేసి సర్పజాతిని వేడుకుంటాం. ఏదో పొరపాటున మేము వ్యవసాయ పనులు చేసేటప్పుడు.
నీ తోక తొక్కవచ్చు, పడగ తొక్కవచ్చు, నీవు మమ్మల్ని పరాయి వాళ్ళని అనుకోకుండా పక్కకు తప్పుకొని వెళ్ళిపో తప్ప మా మీద నీవు పగబట్టవద్దు. నీ యందు నిండు భక్తిని మేము ప్రకటన చేస్తున్నాము. నీవు మాకు ఎంతో ఉపకారిగా ఉండేదానివి. వ్యవసాయానికి అత్యంత ప్రతిబంధకమైన ఎలుకలను సంహరించటంలో నీవు చాలా ఉత్కృష్టమైన స్థానాన్ని పొంది ఉంటావు. పొరపాటున చీకట్లో పాకుతున్న నిన్ను మేము తొక్కే అవకాశం ఉంది కనుక అపరాధంగా నువ్వు స్వీకరించవద్దు అని భావన చేసి మా వంశాన్ని మా పిల్లలను కాపాడు అని పుట్టలో పాలు పోసి వస్తూ ఉంటారు. అయితే బయట బాహ్యంలో చూసినప్పుడు నాగుల చవితి ఆరాధన అనేది కూడా వాటి యందు మిత్రభావంతో పూజ చేయడం అనేదిగా చెప్పబడినప్పటికీ నాగుల చవితి చేయడం వెనకాల తాత్పర్యం మనం గమనిస్తే సనాతన ధర్మంలో ప్రతి దేవతా స్వరూపానికి కూడా పాముతో సంబంధం ఉంటుంది. ప్రతి దేవతా స్వరూపం పాముని యజ్ఞోపవీతంగా వేసుకుంటుంది. నాగ యజ్ఞోపవీత ధారిణ అని చెప్తాము. విఘ్నేశ్వరుడికి కడుపుకి ఒక నాగుపాము చుట్టుకొని ఉంటుంది. మన ఈశ్వరుడు నాగాభరణుడు. ఆయన శరీరం నిండా పాములే, చెవులకు పాములు, ఆయన చేతులకు పెట్టుకునే ఆభరణాలు పాములు. వరాహీభ్యో భీత అని శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ మనకు వివరించారు. ఆదిశేషుడు పతంజలి స్వరూపమై నటరాజస్వామిగా శివుడు నర్తనం చేస్తున్నప్పుడు ఆయన పాదాలను పట్టుకొని ఉంటాడు. ఇప్పటికీ మనం నటరాజస్వామి వారి విగ్రహాన్ని చూసినట్లయితే ఒకవైపు ఆదిశేషుడు, ఒకవైపు పతంజలి ఉంటారు. పతంజలి వ్యాకరణానికి చేసిన వ్యాఖ్యాని వ్యాఖ్యానానికే మహాభాష్యం అని పేరు. సంతానోత్పత్తి జరిగేటప్పుడు పురుషుని తేజస్సు స్త్రీ శోణితంతో కలిసినప్పుడు గర్భం ఏర్పడే ముందు ఒకటి నోళ్లు తోకలు పట్టుకుంటాయని ఇప్పటికీ చిదంబరంలో దక్షిణామూర్తి దేవాలయం ఉంటుంది. దేవాలయానికి వెనుక ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి మనం తలెత్తి చూస్తే పై కప్పు పైన అద్భుతమైన రచన కనపడుతుంది. అక్కడ మనం అడిగినప్పుడు పాములు ఎంతో ఉల్లాసంగా ఒకదాని వెనుక నోటితో ఒకటి కరుచుకున్నట్లుగా చెప్తాయి. అందుకే ఇప్పటికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం మనం చదివినట్లయితే వంశవృద్ధి కారకాయ నమః అని ఒక నామం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతోనే సంతానం అభివృద్ధి చెందుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నాగుల చవితి రోజు ఆరాధించడం, నాగుల రోజు పుట్టలో పాలు పోయడం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు. పాముకి కూడా పాలు పోసి ఈ సృష్టిలో పరమేశ్వరుని చేత సృజి సృజించబడిన ప్రతి ప్రాణి యందు మిత్రత్వాన్ని చూడగలగడమే మానవ జన్మ గొప్పతనం అని చాటి చెప్పుకునే రోజు. కాబట్టి ఆహారాన్ని ఇచ్చి సమర్పణ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా చెప్తారు. ఎవరైతే నాగుల చవితి రోజు స్వామిని ఆరాధిస్తారో వారి యొక్క వంశం అభివృద్ధి చెందుతుంది. కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం దీపారాధన మహిమ. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వలన బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందరని చెప్పుచుండగా జనకుడు మహాతపస్వి తమరు తెలియచేయు కథలు వినిన కొద్దీ తీరకున్న తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయాలి, ఎవరిని ఉద్దేశించి చేయాలో వివరింపుమని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములు చేయవచ్చు. దీపారాధన అతి ముఖ్యము. దీనివల్ల మిగుల ఫలితము కలుగును. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయమందు కాని విష్ణాలయమందు కాని దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటి పడే సమయమున శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమందు గాని దీపారాధన చేసిన వారు సర్వ పాపములు పోగొట్టుకుంటారు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏది దొరకనప్పుడు ఆముదంతోనైనా దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినా మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధి కేగుదురు. ఇందుకు ఒక కథ కలదు, వినుము. పూర్వము పాంచాల దేశమును పరిపాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున తపస్సు చేయుచుండగా అచ్చటికి పిప్పలాదుడు అని మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందుల కింద తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలు ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కుంగి కుసించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పాను. అంత ముని పుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయాను. వెంటనే పాంచాలరాజు తన దేశానికి వెళ్ళి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల రోజులు చేసెను. తత్పుణ్య కార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమక్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని కనెను. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సవము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తన దేశమంతా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయమని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానమగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తి సాము మొదలగునవి నేర్చుకొనెను. యవ్వనము రాగానే దుష్టుల సహవాసం చేయుచు తల్లిదండ్రుల గారాబము చేత సకల నీచ పనులు చేయుచు ఉండెను. తల్లిదండ్రులను కూడా తమకు తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కుమారుడని తలచి చూసి చూడనట్లుగా విని విననట్లుగా ఉండేది. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పువారిని నేను చంపివేస్తానని ప్రజలను భయకంపితులను చేయుచు ఇష్టం వచ్చినట్లుగా తిరుగుచూ ఉండెను. ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్యను చూసి ఆమె అందానికి ముగ్ధుడై ఆమె కనపడగానే ఆయన మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై తన కామవాంఛను తెలియ తెలియచేసెను. ప్రతిదినము అర్ధరాత్రి వేళ కలుసుకొనుచు ఉండెను. ఈ విధముగా ఈ సంగతి అతని యొక్క భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గము సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచూ ఉండెను. ఇట్లు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున వారిరువురు శివాలయమును కలుసుకొనవలెనని నిర్ణయించుకొనిరి. ఇరువురికి రహస్య మార్గమున బయలుదేరి. ఈ సంగతి ఎట్లాగో పసిగట్టిన బ్రాహ్మణుడు కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. వారిద్దరిని రాకుమారుడు వారిద్దరిని వారిద్దరూ గాఢాలింగనమనర్చుకున్న సమయమున చీకటిగా ఉన్నది కదా, దీపముండిన బాగుండును అని రాకుమారుడు అనగా ఆమె తన పైట కొంగు చింపి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి ఒత్తి వెలిగించెను. తర్వాత వారిద్దరూ మహదానందముగా ఉండగా అదే అదనుగా ఆమె భర్త మొలకున్న కత్తిని తీసి ఒక్క వేటుతో భార్యను రాకుమారుని ఖండించి తాను పొడుచుకొని మరణించెను. వారి పుణ్యమి కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం మగుట వలన ముగ్గురు చనిపోవుట వలన శివదూతలు ప్రేమికులను తీసుకొని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకు అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూసి, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చినారు? తప్పు చేసింది మీరు కదా అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బ్రాహ్మణుడా, ఎంతటి నీచులైనా ఈ పవిత్ర దినమున కార్తీక పౌర్ణమి సోమవారం రోజున తెలుసో తెలియకో శివాలయంలో శివ శివుని సన్నిధిన దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించినవి. కావున వారు వారు శివలోకమునకు పోవుటకు అర్హులు అని చెప్పగా, ఆ సంభాషణ విన్న రాకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురు ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించినాము కనుక ఆ ఫలం మా అందరికీ వర్తించవలసింది అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత బ్రాహ్మణులకు దారపోసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యము చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేసి చేయుట వలన చేసిన పాపములు పోయుట పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలుగును. కావున కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందెదరు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందలి నాలుగవ అధ్యాయం నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.